హాయ్ అండి, welcome to prithichanel. Prawns starters చాలా సింపుల్గా ఇంట్లో కేవలం 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి చూసేద్దాం. ముందుగా ఫ్రాన్స్ని ఈ విధంగా ఫ్రాన్స్ పలంగా ఫ్రై చేసుకోవచ్చు. మేమైతే ఇలా కట్ చేసి వేసామండి, అది ఇంకా టేస్ట్గా వస్తుంది. ఇందులో ఉన్న బ్లాక్ కలర్ తీసేసేయాలి ఈ విధంగా కట్ చేసుకొని. ఇప్పుడు మసాలా కోసం రుచికి సరిపడా కొంచెం సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక పావు స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. మేము కొంచెమే చేసాం కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకున్నాము. మీరు రొయ్యల క్వాంటిటీని బట్టి మసాలా మిశ్రమం యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను పెరుగు మిశ్రమం యాడ్ చేసి మసాలా మిశ్రమం అంతా కూడా బాగా కలిపిన తర్వాత రొయ్యల మిశ్రమాన్ని ఈ విధంగా పట్టించుకొని కడాయిలో కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై అంత కాదు, జస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని అంటే టిక్కీస్ లాగా కాల్చుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పెనమంతా కూడా పేర్చుకొని ప్రాన్స్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్లో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, దానివల్ల అదంతా కూడా అబ్జర్వ్ అయ్యి చూడండి ప్రాన్స్ అంతా కూడా ఈ విధంగా రోస్ట్గా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం ఉల్లిపాయ, క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కడాయిలో క్యాప్సికము, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక్కొక్క స్పూన్ చొప్పున సోయా, టమాటా, చిల్లీ సాస్ తీసుకోవాలి. ఆనియన్, సోయా, ఈ క్యాప్సికమ్ ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రాన్స్ పీసులన్నీ కూడా వేసేసి సాస్లన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకేముందండి, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని దింపుకుంటే కేవలం 10 నిమిషాల్లో ఈ ఫ్రాన్స్ స్టార్టర్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, సూపర్ అని తీరాల్సిందే. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.